దైవానుగ్రహంతో అందరూ బాగున్నారని ఆశిస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మాఘపూరాణం నాలుగవ అధ్యాయాన్ని పారాయణం చేసుకుందాం. మాఘమాస వ్రతం ఆచరించు మూడవ విధానం. కృతయుగమున కకుత్సముని సకల వేద వేదాంగ శాస్త్ర పురాణ ఇతిహాసములు చదివి ఇతర సద్వ్రతలోలుడై చంద్రమతి అను భార్యతో భోజ భోజన నగరమును నివసించుచూ ఉండెను. ఆ పుణ్య దంపతులకు కౌత్సుడను తనయుడు జనించగా వానికి పంచవర్ష ప్రాయము సమీపించినందున తల్లిదండ్రులు ఉపనయనము చేసిరి. కౌత్సుడు బ్రహ్మచర్యమును వేకువజామునే మేల్కొంచి కాలకృత్యాది స్నానములు ఆచరించి విభూతి ధరించి రంగుబట్టలను కట్టక వినయ విధేయతలు కలిగి మొలగా తెలకపిండి మద్యములు విసర్జించి భుజించుకున్నప్పుడు మౌనము దాల్చుచు ఇంద్రియ వాంఛలు లేక కమండలము కోపినము కృష్ణజలము మోదుగ మండలు మొదలైన వానిని దాల్చి బ్రహ్మచర్యము సక్రముగా నెరపుచూ ఉండెను. అయినను వటువు తృప్తి గనక హోమాది కృత్యములందు నిష్టగలవాడి మాఘవ్రతము ఆచరింప మాత పితృ గురుజనంబుల వద్ద అనుజ్ఞ నేడి కావేరి నదిలో స్నానము ఆచరించి పరిసరముల పరిసర సరములనందే నివసించుచుండగా మాఘము సమీపించింది. అంతనా కౌత్సుడు మాఘశుద్ధ పాడ్యున మిలున ప్రారంభించి పాల్గొన శుద్ధ పాడ్యముల వరకు వ్రత నియమములు పాటించెను. మరుసటి సంవత్సరము సూర్యును మకర కుంభరాశి వలన కాలమున మాఘమాస వ్రతము నెరవేర్చెను. మూడవ సంవత్సరమును పుష్యశుద్ధ ఏకాదశి నుండి మాఘశుద్ధ ఏకాదశి వరకు మాఘమాస వ్రతము గావించెను. అనంతరమున నమ్ముని బాలుండు పరమానిష్ట గరిష్ఠుడై తపము ఆచరించుచుండ గౌరీ రమణుడండు ప్రత్యక్షమై, వత్స లెమ్ము, నీవు చేసిన మాఘమాస వ్రతంబులకేనను మాధవుండును సంతుష్టాంతరంగుతలమైతిని. నీవు మాఘశుద్ధ దశమి నాటి రాత్రి భోజనము చేసి ఏకాదశి తలంతయు ఉపసించి ద్వాదశన నూనెతో తలంబు చేయక నువ్వు నువ్వుల తినక నువ్వులతో సంబంధించిన నేప పదార్థము స్వీకరింపక వ్రతనియమము క్రమముగా నెరవేర్చిన నీవు పుణ్యశీలుడవు. నీ తపమును ఆనందించిదిని. కావున వరములో కోరుకోమనెను. పరమేశ్వరుని మాటలు వినిన కౌత్సుడు, చంద్రశేఖర, మీ అనుగ్రహం నిరంతరం నా ఎంతున్నా చాలును, నాకదియే ప్రసాదింపమని ప్రార్థించిన కైలాసవాసుండు భక్తాగ్రణి నీ నిస్వార్థంబున కేతయు ఆనందించిదిని. అదియుగాక నీవు తపోదీక్ష వహించిన కాలమందు నదిలో నీరములు త్రాగుటకై వచ్చిన మృగములు శృంగములతో నీవు గిరినను నీవు చరించుకుంటివి. ఆ కారణమున నిన్ను మృగశృంగ అని పిలుచుచుంటిని. నా అనుగ్రహం నీకెప్పుడు అభయముగా నుండునుగాక అని పోయిరమ్మని దీవించెను.
కుమారుడు శంకర వరప్రసాదులను అందుకుని తిరిగి వచ్చుటచే నా తల్లిదండ్రులు సంతోషించి, నాయన కుమార, ఆశ్రమ ధర్మములు నాలుగింటిలోనూ గృహస్థాశ్రమము ముఖ్యమైనది. నీవునరించిన మాఘమాస వ్రతమంతయు పుణ్యమున నీకు సర్వ సద్గుణాలంకార శోభితమయు సర్వాంగ సుందరియు సత్స సాంప్రదాయమగు కన్య లభింపగలదు. ఆమె వలన వంశము ఉద్ధరించు కుమారులు జనియంతురు. రవి చెప్పిన నా మృగశృంగుడను భక్తి వినయముల మేర మాతాపితలారా, దీనికెంతగా చెప్పవలైనా మీ ఆజ్ఞను అనుసారముగా నడుచుకునిచే ఉండెను అని వారు సంతోషించిరి. మాఘపురాణం నాలుగవ అధ్యాయం సంపూర్ణం.